బుచ్చిరెడ్డిపాలెంలో అరవై తొమ్మిదవ రాష్ట్ర స్థాయి ఎన్జీఎఫ్ఐ పద్నాలుగు సంవత్సరాల బాలబాలికల ఫెన్సింగ్ క్రీడా పోటీలు. ఈ కార్యక్రమానికి మోర్ల సుప్రజ మురళి, కౌన్సిలర్లు ఎర్రటపల్లి శివకుమారెడ్డి, చింతా శ్రీనివాసరెడ్డి, గుత్తా శ్రీనివాసులు పాల్గొన్నారు.
ఖాళీ అఖిల్ చుట్టూ ఈ లాస్ట్ పీస్ గోడ నుండి మొత్తం ఖాళీ చేయాలి, ఎవరు ఉండకూడదు. అక్కడ మ్యాచ్ స్టార్ట్ అవ్వాలి, మధ్యలో ఎవరు ఉండదు ప్లీజ్. చాయ్ బాయ్ ఆ చివరి కూర్చోండి మీరు.
మరియు ఆ దామలమడుగు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులైనటువంటి ఓ వెంకటేశ్వర సార్ గారిని ఈ టోర్నమెంట్ ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను సార్.
అరవై తొమ్మిదవ state level under fourteen boys.
మరియు నగర పంచాయతీ వైస్ చైర్మన్ అయినటువంటి.
కోరుతున్నాం. అలాగే వాలీబాల్ టోర్నమెంట్ కూడా ఇంతే దిగ్విజయంగా ఎక్కువగానే ఎక్కువ కొద్దిగా పెచ్చుతోటే మీరు మంచిగా మంచిగా దిగ్విజయం చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించాల్సిందిగా కోరుతున్నాం సార్.
విచ్చేసినటువంటి వైస్ చైర్మన్కి, బుచ్చి మండల అధ్యక్షులకు, వేదిక మీద ఉన్నటువంటి అధికారులందరికీ మరియు మీడియా మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారాలు. అన్ని జిల్లాల నుంచి విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు నా యొక్క ఆశీస్సులు. మీరు ఈ టోర్నమెంట్లో బాగా ఆడి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. మన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా బుచ్చి మున్సిపాలిటీలో ఫెన్సింగ్ టోర్నమెంట్ రాష్ట్ర స్థాయి టోర్నమెంట్ జరగడానికి మన ఎమ్మెల్యే కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో మన బుచ్చి మున్సిపాలిటీలో ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. బుచ్చి మున్సిపాలిటీలో ఏ టోర్నమెంట్ జరిగినా అది మన భీమతటి రమణి సార్ గారు ఆధ్వర్యంలో జరుగుతుంది. ఎక్కడైనా డిఎల్ఎన్ఆర్లో కానీ ఎక్కడ ఎక్కడ ఏర్పాటు చేసినా అది క్రీడాకారులు వస్తున్నారు అంటే అది భీమతటి రమణి సార్ గారు ఆధ్వర్యంలో జరుగుతుంది.
జరుగుతుంది. రమేష్ సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా పిల్లలు స్కూల్లో ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు చదువుకోవడమే కాకుండా క్రీడాకారులు కూడా పార్టిసిపేట్ చేయడం వల్ల వాళ్ళకి ఏకాగ్రత, క్రమశిక్షణ అటువంటి ఉంటాయి. వాళ్ళని ప్రోత్సహించడం మనందరి బాధ్యత కూడా. పిల్లలందరూ కూడా హ్యాపీగా ఉంటారు, వాళ్ళు సంతోషంగా ఉండేది మనందరికీ కావాలి. అందుకని రోజు ఒక పీరియడ్లో వాళ్ళకి క్రీడాకారులకు ప్రోత్సహించాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం క్రీడాకారులకు మంచి సపోర్ట్ చేయాలి, క్రీడాకారులకు ఈ కూటమి ప్రభుత్వం మంచి సపోర్ట్ చేస్తుందని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా బుచ్చి మున్సిపాలిటీలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మన రమేష్ సార్ గారికి, దేవికా మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. క్రీడాకారులకు అందరికీ మా వంతు సహాయం నేను అందిస్తానని రమేష్ సార్ గారికి ప్రత్యేకంగా తెలియజేసుకుంటున్నాను.
ఓకే మా, thank you thank.